అందరికీ నమస్కారము న్యూ ఇయర్స్ రెండు వేల ఇరవై ఐదు పురస్కరించుకొని కర్నూలు పట్టణం నందు ట్రాఫిక్ పోలీసు మరియు పోలీసు వారి యొక్క బందోబస్తు ఎవరగా ఈరోజు సాయంత్రము తొమ్మిది గంటల నుంచి ప్రతి పాయింట్లో టికెట్ వేయడం జరిగింది అదేవిధంగా పట్టణం నందు డ్రంక్ అండ్ డ్రైవ్ పార్టీస్ కూడా పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నాము యువకులు యువతులు తమ మత్తు పానీయాలు సేవించి డ్రంక్ అంట్రై చేసి ఎవరు కూడా వాహనం నడపరాదు అదేవిధంగా తాగిన మత్తులో ఆడవాళ్లను యూటిలైజ్ చేయడము వాళ్లను గేలా చేయడం అలా చేస్తే కఠినమైన చర్యలు తీసుకోబడను అదేవిధంగా ఫ్లైఓవర్ పిక్చర్స్ హైవే మీద ఉన్న బళ్ళారి చౌరస్త కానీ లేకపోతే కృష్ణానగర్ బ్రిడ్జ్ కానీ గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ఉండే బ్రిడ్జ్ కానీ ఇలాంటి మీద ఎలాంటి వెహికల్స్ అంటే మోటార్ సైకిల్స్ రేసింగ్ చేయడం అనేది అనుమతించబడవు అలాంటి చేసినచో వాళ్ళ మీద బండ్లు చేసి వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా రోడ్లపైన ఉన్న పూల కుండీలు బ్యారికేడ్స్ ఇతర వస్తువులు డ్యామేజ్ చేసిన చేసిన ఎడల వాళ్ళపైన కఠిన పొరిశోధ తీసుకోబడను అదేవిధంగా వెహికల్స్కు సారీసర్ తీసేసి శబ్ద వాల్యూషన్ అంటే సౌండ్ పొల్యూషన్ చేసుకుంటూ అదేవిధంగా రేసింగ్ చేసుకుంటూ స్నేక్ రైడ్స్ లాంటివి చేసినట్టు వెహికల్స్ ఇట్ చేసి వాళ్ళని యాక్షన్ తీసుకోబడుతుంది రెండవది యువతులు ప్లస్ అందరూ ఆడవాళ్ళు వాళ్ళు స్నాచింగ్ అయ్యేదానికి పరిష్కారం లేకుండా మేము యొక్క విలువైన ఆభరణాలు జాగ్రత్త చూసుకోమని కోరుకుంటున్నాం ఇట్లు ట్రాఫిక్ పోలీస్ కర్నూలు అదేవిధంగా